ఎర్ర జెండా జిందాబాద్ జిందాబాద్ సిపిఎం జిందాబాద్ జిందాబాద్
జిందాబాద్. సిపిఎం జిందాబాద్.
సామ్రాజ్యవాదం నశించాలి.
నశించాలి.
అమెరికా సామ్రాజ్యవాదం నశించాలి.
నశించాలి.
అమెరికా సామ్రాజ్యవాదం
నశించాలి.
చేయబోయేటటువంటి కార్యక్రమం సిపిఐఎం పార్టీగా చేసేది ఏంటంటే, అంతకుముందు తెలవక బేడీలు వేసి పంపిర్రు, బేడీలు వేయలేదు, ఎప్పుడో 20 ఏళ్ల కింది బేడీలు అని చెప్పి మన కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులు చెప్పిండ్రు. సరేనయ్యా జరిగింది అనుకున్నాం. 4 రోజుల కింద మన భారత ప్రధానమంత్రి గారు పోయి అమెరికా ప్రెసిడెంట్ తోటి కూర్చొని మాట్లాడొచ్చిన తర్వాత కూడా నిన్న మన దగ్గరికి వచ్చినటువంటి మన భారతీయులను మళ్ళా కాళ్లకు చేతులకు బేడీలేసి పంపడం జరిగింది. కానీ బతుకు తెరువు కోసం పోతే నీకు నచ్చకపోతే వాపసు పంపి, బేడీలేసి పంపించే వరుస ఎక్కడన్నా ఉందా? అంటే భారతదేశ సార్వభౌమత్వాన్ని కాపాడుతా అని చెప్పి ప్రమాణం చేసినటువంటి ప్రధానమంత్రి ఆ దేశ అధ్యక్షుడితో కూర్చొని మాట్లాడొచ్చి భారతదేశ పౌరులకు బేడీలేసి పంపితే మీరు దాని మీద తీసుకునే చర్య ఏంటిది? ఎంతవరకు మీది నిజాయితీగా ఉంది? ఇదేమన్నా ధర్మం అనిపిస్తుందా? నువ్వు కాపాడుతా, భారతదేశ సార్వభౌమత్వాన్ని కాపాడుతా అని చెప్పి భారత రాజ్యాంగం మీద ప్రమాణం చేసినటువంటి ప్రధానమంత్రి ఇవాళ భారతీయులకు జరుగుతున్నటువంటి అవమానం గురించి నోరెత్తకపోవటము ఎంతవరకు? అదే అదానీలకు అంబానీలకైతేనేమో తనే స్వయంగా పోయి మాట్లాడుకొచ్చి వాళ్ళ ప్యాకేజీలు చేస్తుండు. కూలికి పోయి బతుకుదెరువు కోసం బతుకుదామని పోతే అక్కడి నుంచి బేడీలేసి పంపించడం అనేది ఎంత దుర్మార్గమో సిపిఐఎం పార్టీ దీన్ని బాగా ముక్కోణంగా భారతీయ జనతా పార్టీ చేస్తున్నటువంటి ఈ పద్ధతులను, మతోన్మాదాన్ని వ్యతిరేకించుకుంటూ భారత ప్రధానమంత్రి ఇప్పటికైనా ఇలాంటి పద్ధతులను అవలంబించకుండా ఇక ఉన్నోళ్ళనైనా ఒకవేళ వాళ్ళకు నచ్చకపోతే మనోళ్లను మనం పంపించమని చెప్పు, కానీ కాళ్లకు చేతులకు బేడీలేసి పంపిస్తే వాళ్ళు ఏమైనా మర్డర్లు చేసిన వాళ్ళు కాదు, ఏ దోపిడీలు చేసిన వాళ్ళు కాదు. బతుకు తెరువు కోసం పోతే ఈ రకంగా కూలినాలి పోతే కూలి చేసుకుంటే నీకు నచ్చితే ఉంచుకో, లేకపోతే వాపస్ పంపు. ఇది ఎక్కడి పద్ధతి ఆ బేడీలు వేసి పంపడం అనేది? దాని మీద మేము సిపిఎం పార్టీగా వాణిజ్య భవన్ శాఖ సూర్యాపేట పట్టణంలో దీన్ని నిర్ముఖమాటంగా ఖండించుకుంటూ ఇక జరగబోయేటువంటి వాళ్ళని మనం పంపేటోళ్ళని కూడా ఎట్టి పరిస్థితులలో కూడా మనకు బేడీలు లేకుండా భారత సాంప్రదాయం ప్రకారంగా మీకు నచ్చకపోతే వాపసు పంపించమని చెప్తున్నాం తప్ప ఈ రకంగా చేస్తే మాత్రం ఇక ముందు ముందు చేసే చర్యలకు సిపిఐఎం పార్టీ చాలా వ్యతిరేకంగా ప్రజా ఉద్యమాలు తీసుకుపోయి ఎండగడుతుందని చెప్పి మీ ముందు ఉంచుతున్నాం, మీ ద్వారా తెలియపరుస్తున్నాం. మాట్లాడమ్మా.